Peddireddy చంద్రబాబును కొట్టారా? జగన్మోహన్ రెడ్డి గారి సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం ఆలోచించి మాట్లాడుతున్నారో ఏమో తెలియదు, కానీ ఆయన మాట్లాడుతున్న కొద్దీ వైసీపీ అయితే మాత్రం తీవ్రంగా డ్యామేజ్ అవుతూ ఉంది. ఇక చివరికి ఆ పార్టీని నమ్ముకొని ఉన్న నాయకులు కావచ్చు, అధికార ప్రతినిధులు కావచ్చు, మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో, ఎలా డిఫెండ్ చేసుకుంటారో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాఖ్యలకు మాత్రం వాళ్ళ తలలు పట్టుకోవడం ఖాయం. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కనుక వింటే ప్రతి ఒక్కరూ నవ్వుతారనమాట. ఎందుకంటే peddireddy ramachandra reddy గారు చంద్రబాబు నాయుడు గారు కొట్టారంట ఎప్పుడు కాలేజీలో చదువుతున్న సమయంలో. ఆ దాన్ని మనసులో పెట్టుకొని కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పెద్దిరెడ్డి గారిని ఆయన పైన అంటే కేసులు పెడతాం కావచ్చు, ఇది అన్ని ఇరికించడం కావచ్చు, పోలీసులు ఆయన మీదకు వెళ్ళటం కావచ్చు, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత రాజకీయ జీవితం, ఇంత రాజకీయ అనుభవం ఏమీ లేదు. మొట్టమొదటిసారి మొన్ననే 2024లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, సో రాక రాక ముఖ్యమంత్రి పదవి వచ్చింది, ఇక ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారి పైన కక్ష తీర్చుకోవాలి అని భావించారేమో కానీ, ఇక మరి మొట్టమొదటిసారి సీఎం అయ్యారు కదా చంద్రబాబు గారు, ఇక అందుకని పెద్దిరెడ్డి గారి మీద కక్ష పెట్టుకొని ఈ రకంగా పోలీసులను పంపించడం కావచ్చు, కేసులు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. అట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంటే. మరి దీన్ని బట్టి మీరు ఏమంటారంటారు? ఒకసారి మీరే వినండి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు.
రాష్ట్రంలో గనులు లీజుల గురించి మాట్లాడాడు. మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని ఆయన మీద బండేయాలని చెప్పి విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయన చిన్నప్పుడు క్లాస్మేట్లు. అప్పుడప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాలేజీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కొట్టినాడంట. ఆ కోపాన్ని ఆయన ఎప్పుడు తట్టుకోలేడు, జీర్ణించుకోలేడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఇటుకుంటాడు, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేయాలా, వాడి కుటుంబాన్ని తొక్కాలా, వాళ్ళ కుటుంబాన్ని చెడు చెడు చేయాలా అని చెప్పి. పాపం ఆయన అంటే ఆయన ఏ పోర్ట్ఫోలియో ఉన్నా కానీ అంతే, దాని మీద ఆయన మీద పడాల్సిందే, ఆయనను ఏమేమో ఆయన చేయాల్సిందే.
విన్నారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. దీన్ని బట్టి చెప్పండి, నోరు తెరిస్తే అబద్ధాలు అని చెప్పేసి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, BJP కానీ పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడుతుంటే, ఇప్పుడు ఇది ఆ స్టేట్మెంట్ కరెక్ట్ అంటారా కాదంటారా? ఆయన నోరు తెరిస్తే అబద్ధాలు చెప్తారనేది ఏ రోజైనా సరే నిజాలు చెప్పారా అని చెప్పేసి విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. అసలు వాస్తవం ఏంటి అని చెప్పేసి నిన్న చంద్రబాబు గారి స్నేహితుడు, కాలేజ్ మెట్, క్లాస్మేట్ కాదు కాలేజ్ మెట్, సో వేరే గ్రూప్ అతను, వేరే ఛానల్లో ఆయన ఫోన్ ఇన్లోకి వచ్చి మరీ తన యొక్క అనుభవాన్ని, అక్కడ జరిగిన విషయాల్ని ప్రస్తావించడం చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి అసలు ఆయన ఏమేం చెప్పారు ఏంటి అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. అతని స్నేహితుడి పేరు దొరబాబట.
సో ఇతనిది కూడా చిత్తూరు జిల్లానే. సో చంద్రబాబు నాయుడు గారు 1973 నుంచి 75 వరకు ఎంఏ పాలిటిక్స్ చేశారు. ఆయన ఉన్న రూమ్ నెంబరు 26A బ్లాక్లో. సో ఆయనకి నలుగురు, మొత్తం వీళ్ళు నలుగురు అంట రూమ్మేట్స్. అందులో సర్దార్ బాషా, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు కొంచెం అగ్రెసివ్గా ఉండేవాళ్ళట. సో దాని తర్వాత peddireddy ramachandra reddy గారు 74 నుంచి 76 ఎంఏ సోషియాలజీ చేశారు. సో అంటే 1 ఇయర్ జూనియర్ అనమాట. అయితే వీళ్ళ మధ్య విభేదాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ భౌతిక దాడులకు పాల్పడేంత అయితే లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి, వాళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అని చెప్పారు. ఒకటి క్లాస్మేట్స్ అనేది రాంగ్. ఇక్కడ ఇతను 1 ఇయర్ జూనియర్ పెద్దిరెడ్డి గారు. దాని తర్వాత వారిద్దరి మధ్య యుద్ధం జరిగింది, గొడవలు జరిగినాయి. పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడిని కొట్టారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సమయంలో మరి ఏమాత్రం తెలుసో, నాలెడ్జ్ ఉందో, లేకపోతే ఎవరు చెబితే ఆయన విన్నారో కానీ ఈ విధంగా జరిగింది. అయితే అక్కడ ప్రెసిడెంట్, చైర్మన్, సెక్రటరీ ఈ కాలేజీలో ఎన్నికలు జరుగుతాయి కదా, అప్పుడు వీళ్ళందరూ కూడా యూత్ కాబట్టి ఆయా పార్టీలకు సంబంధించిన దాంట్లో వీళ్ళు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. సో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టిన క్యాండిడేటు, అలాగే పెద్దిరెడ్డి గారు తరపున ఉన్న క్యాండిడేట్ కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు, ఒకసారి వారు గెలవటం, ఒకసారి వీరు గెలవటం ఇట్లా జరిగింది. సో ఆ విధంగా ఉంది. చివరికి ఇప్పుడు ఎవరైతే దొరబాబు అనే వ్యక్తి మాట్లాడుతున్నారో ఆయన ఒక వ్యక్తి వచ్చి అతను కొట్టారట, దొరబాబు అనే అతన్ని. సో దొరబాబు కూడా తర్వాత అతను కొట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఖండించారంట, ఎట్లా కొడతావు అట్లా కొట్టకూడదు కదా అని. అఫ్కోర్స్ ముందు కొట్టినా కానీ మీరు తర్వాత కొట్టకూడదు అని చెప్పేసి మరలా కాలేజ్ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకువెళ్ళి వాళ్ళ ఫ్రెండ్నే సస్పెండ్ చేయించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అంట. సో అప్పటి నుంచి ఆయన ఆ విధంగా ఉండేవాళ్ళట. సో ఆ విధంగా ఇట్లా చెప్తుంటే భౌతిక దాడి ఎక్కడ జరిగింది, కావాలని ఇప్పుడు ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఏదో బదనాం చేయాలని అనుకుంటే అది పెద్దిరెడ్డి గారిని ఇరికించడమో లేకపోతే వైసీపీ ఇంకా ఎరకాటంలో పడుతున్నట్టుగానే ఉంది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 95లోనే సీఎం, 99లో సీఎం, 2014లో సీఎం, మరలా 2024లో సీఎం. ఇది నాలుగోసారి, మొట్టమొదటిసారి ఏం కాదు. పోనీ పెద్దిరెడ్డి గారు మొట్టమొదటిసారి ఏమైనా రాజకీయాల్లోకి వచ్చారా? పోనీ రాజకీయాల్లోకి వచ్చినా రాకపోయినా ఆయన ఎక్కడున్నా కానీ ఆయన పైన కక్ష తీర్చుకోవాలంటే తీర్చేసుకునేవాళ్ళు కదా. ఇంకా నాకున్న అంతర్గత సమాచారం ఏంటి అంటే ఆ విధంగా కక్షపూరిత ధోరణితో వెళ్ళకూడదు అని చెప్పేసి పెద్దిరెడ్డి గారికి సంబంధించిన అంశాల్లో కొంచెం చంద్రబాబు నాయుడు గారు లైట్ తీసుకుని ఇవాళ ఏకు మేక అయ్యే స్థాయికి తీసుకొచ్చుకున్నారు అనే విమర్శ కూడా చంద్రబాబు నాయుడు గారి పైన లేకపోలేదు. ఇదే చిత్తూరు జిల్లాలో ఎన్నికల సమయానికి ఒక 2 నెలల ముందు నేను పర్యటించినప్పుడు నేను చాలామంది ప్రజలతో మాట్లాడతాం కావచ్చు, నాయకులతో మాట్లాడతాం కావచ్చు. ఆ సమయంలో పెద్దిరెడ్డి గారు ఈ రకంగా చేయటానికి గల కారణం చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారు సాఫ్ట్గా ఉండడంతోనే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి కూడా కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలను పంచుకున్నారు. అఫ్కోర్స్ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి బాగా అభిమానులే, వీరాభిమానులే. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన వైఖరితో ఉంటే ఇదిగో వాళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారని చెప్పేసి ఎన్నికలకు 2-3 నెలల ముందు నాతోనే ఆ విషయాలు పంచుకున్నారు. అవునా, అంత దారుణంగా ఉంటుందా ఏంటా అంటే మీరే చూశారు కదా అంగళ్ళ ఘటన. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలోకి ఆయన్ని రానియకుండా అడ్డుకొట్టడం, అదేవిధంగా చివరికి రాళ్ల దాడి చేయటం, మళ్ళీ తిరిగి ఆయన పైన కేసులు పెట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే అదే ఆశ్చర్యకరంగా ఉంది. తిరిగి ఉల్టా బాధితులపైన కేసులు పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది ఏంటి? ఒక ఎస్సీ పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసిన ఘనత ఏ ప్రభుత్వంలో జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే కదా. అంతకుముందు ఎక్కడైనా ఎప్పుడైనా జరిగిందా? సో ఆ విధమైన వింత వింత పోకడలో వింత వింత కేసులన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలోనే నమోదైంది. అది ఒక రికార్డు ప్రభుత్వం. 2019 నుంచి 24 మధ్య ప్రపంచంలో, సరే ప్రపంచం విషయం ప్రక్కన పెట్టేసేయండి, భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడని, ఏ రాష్ట్రంలో జరగని వింతలో కేసులు, అలాగే ఆశ్చర్యకరమైన దాడులు ఏ రాష్ట్రంలో కూడా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కార్యాలయం పైన భౌతిక దాడులకో లేకపోతే దాన్ని ధ్వంసం చేయడానికో పాల్పడలేదు. కానీ వైసీపీ అధికారంలో ఉండగా ఆంధ్రప్రదేశ్లో సాధ్యపడింది అది మీరే చూశారు. సో ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే, పోనీ మీరు ఏదైనా చెప్పదలుచుకున్నప్పుడు ప్రభుత్వం పైన విమర్శలు చేయాలి. ఆ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటప్పుడు ఎక్కడ మాట్లాడాలి? అలా ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి మరొక వీడియో కూడా చేస్తాను. ఎందుకంటే ఆయన ఇప్పుడు ప్రెస్ మీట్లు అన్నీ పెడతా ఉన్నారు కదా, ప్రెస్ మీట్లు అసలు బయట ఎందుకు పెడుతున్నారు, ఏంటి అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, ఈ అంశాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పటికే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. సో మొత్తం మీద మనం కనుక చెప్పుకోవాల్సి వస్తే పెద్దిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కొట్టారు కాబట్టి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారిని వ్యాఖ్యలు చేశారంటే అది అమాయకత్వమా, తెలియనితనమా, లేకపోతే ఆలోచన విధానం లేకపోవడం వలన, లేకపోతే ఫ్రస్ట్రేషన్లో ఉండి మాట్లాడతామా, ఏంటి అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. లేకపోతే కొంతకాలం ఆయన ఏమన్నా దూరంగా వెళ్ళిపోయి రిలాక్స్ అవ్వాలనా, ఎందుకని ఈ విధంగా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు? ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇట్లా రోజుకోసారి ఇంకేం చేయవసరలా, ఇంకొక 4 ప్రెస్ మీట్లు ఇట్లాంటివి పెట్టారంటే ఇంకా వైసీపీ కంప్లీట్గా ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే ఎవరైనా సమాధానం చెప్పడానికి కూడా వాళ్ళు ఏమని చెప్పుకుంటారు, ఏమని డిఫెండ్ చేసుకుంటారు? ఆ విధంగా డిఫెన్స్లోకి నెట్టేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారే. సో పార్టీని స్థాపించి ఎలా బలోపేతం చేశారో ఇదే పార్టీని బలహీనపరిచి చివరికి పార్టీ ఆఫీస్ తలుపులు మూసేసిన దాకా ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తారేమో కానీ మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాఖ్యల వలన వైసీపీ మాత్రం తీవ్రమైన డ్యామేజ్ అవుతుంది. ఇక భవిష్యత్తు లేకుండా ఆయనే కూల్చేస్తున్నారేమో అన్నట్లుగా ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెద్దిరెడ్డి గారు చంద్రబాబును కొట్టారా, జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు.
మరి వాటిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.